Hello friends, నేను మీకు ఈరోజు తోటకూర ఎర్రపప్పు ఫ్రై ఏ విధంగా చేస్తారో తెలియజేస్తాను. తోటకూర ఎర్రపప్పు ఫ్రై తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: కట్ చేసుకున్న తోటకూర, సాల్ట్, కారం పొడి, కట్ చేసుకున్న ఎల్లి ఎల్లిగడ్డలు, ఎర్రపప్పు, పసుపు, ఆయిల్. స్టవ్ పైన బాణలి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. తోటకూర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్, పసుపు, కారం, నానబెట్టుకున్న ఎర్రపప్పు వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మూత తీయండి. తోటకూర ఎర్రపప్పు ఫ్రై రెడీ. తోటకూర ఫ్రై రెడీ.